ఈ విధంగా తనకున్నటువంటి ఓటు బ్యాంకును కాపాడుకుంటూ కొత్తగా బీసీలలో ఓటు బ్యాంకు ని ద్వారా మహిళల్లో తన ఓటు బ్యాంకును పెంచుకోవడం ద్వారా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు తిరిగి రాష్టంలో మరొకసారి అధికారంలోకి రాబోతా ఉంది వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో మే పదమూడవ తేదీన జరిగినటువంటి ఎన్నికల్లో నలబై తొమ్మిది పాయింట్ నాలుగు ఒకటి శాతం ఓట్లను సాధించి తొంభై నాలుగు నుండి నూట నాలుగు అసెంబ్లీ స్థానాల్లో జరగబోతా ఉన్నాయి అలాగే తెలుగుదేశం పార్టీ కూటమి నలబై ఏడు పాయింట్ ఐదు ఒకటి శాతం ఓట్లను సాధించి కేవలం డెబ్బై ఒకటి నుండి ఎనబై ఒకటి స్థానాలకు పరిమితం కాబోతా ఉంది ఇతర పార్టీలు ఇండిపెండెంట్ అభ్యర్థులు మూడు పాయింట్ సున్నా నాలుగు శాతం ఓట్లకు పరిమితం కాబోతా ఉన్నాయి సుమారుగా రెండు శాతం ఓట్ల ఆధిక్యతతో తెలుగుదేశం పార్టీ కూటమి కంటే సుమారుగా ఇరవై ఇరవై ఐదు స్థానాల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధిక్యత సాధించి మరొకసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉంది అలాగే పార్లమెంటు విషయానికొస్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో నలబై ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది శాతం ఓట్లను సాధించి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పదమూడు నుండి పదిహేను పార్లమెంటు స్థానాలను గెలవబోతా ఉంది అలాగే తెలుగుదేశం కూటమి నలభై ఏడు పాయింట్ ఆరు ఎనిమిది ఓట్ల శాతాన్ని సాధించి పది నుండి పన్నెండు పార్లమెంట్ స్థానాల్ని కాంగ్రెస్ పార్టీ మరియు ఇతర పార్టీలకు లభించని ఏ పార్టీ కూడా ఇంకా వేరే పార్టీలకు సీట్లు ధరించేటువంటి అవకాశం లేదు కడప పార్లమెంట్ నుండి పోటీ చేసినటువంటి శ్రీమతి షర్మిల గారు అక్కడ గణనీయమైనటువంటి ఓట్లు పొందుతున్నప్పటికీ అక్కడ గెలిచే పరిస్థితి లేదు వారికి అక్కడ డిపాజిట్ కూడా దక్కేటువంటి పరిస్థితి లేదు ఆవిడ సుమారు పన్నెండు శాతం ఓట్లకి పరిమితం కాబోతా ఉన్నది ఈ విధంగా